Hi friends, welcome to our YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఫలితాలకు సంబంధించి దాదాపుగా 2.35 లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకి ఆంధ్రప్రదేశ్లో టెట్ ఫలితాలను విడుదల చేసేందుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈరోజు విడుదల చేయనున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 3:30 నుంచి మనకి 5:30 ప్రాంతాల్లో ఈ యొక్క ఫలితాలు అనేది విడుదల చేసేందుకు సిద్ధమైనట్లు సమాచారం. అయితే ఈ యొక్క టెట్ ఫలితాలకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరి కొరకు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లేదా మీకు స్క్రీన్ మీద కనబడుతుంది కదా, ఆ యొక్క వెబ్సైట్ మీద క్లిక్ చేసినా మీకు టెట్ రిజల్ట్స్ రిలీజ్ చేసిన వెంటనే మీరు అక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. సో ఎవరైతే టెట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేయండి. సో ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ అనేవి మీకు మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పోస్ట్ చేస్తాను. డిఎస్సికి సంబంధించి ఈరోజు జిల్లాల వారీగా ఖాళీల వివరాలు కూడా మీకు ఒక వీడియో అయితే చేస్తాను. అది కూడా ఇంకెవరైనా చూడకపోతే చూడండి. So all the best for everyone. అదే విధముగా ఎవరైతే టెట్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ కూడా ఆన్లైన్ ఫ్రీ లైవ్ ఎగ్జామ్స్ కూడా మన ఛానల్లో త్వరలో కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికోసం మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో వారందరికీ కూడా ఎవరైతే గ్రూప్లో జాయిన్ అయ్యారో వారందరికీ కూడా ఫ్రీగా ఈ యొక్క లైవ్ టెస్ట్స్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా మీకు అందించడం జరుగుతుంది. సో ఎవరైతే డిఎస్సికి టెట్ నిర్వహించాలనుకున్నారో వారు కూడా కామెంట్స్లో కామెంట్ చేయండి. సో ఎట్టకేలకు ఈ యొక్క ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు పరీక్షలు అయితే జరిగాయి కదా, ఆ యొక్క టెట్ పరీక్షలకు సంబంధించి ఈరోజు మనకి జూన్ 25వ తారీఖున ఫలితాలు విడుదల చేయడానికి మనకి ప్రభుత్వం అయితే సిద్ధపడింది. సో విద్యాశాఖ మంత్రి గారు అయితే మనకి అసలు మార్చి 27నే ఈ యొక్క ఫలితాలు అనేవి రావాలి, కానీ అప్పుడు ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందున ఈ యొక్క ఫలితాలు అనేవి వాయిదా పడ్డాయి. సో ఇప్పుడు ఈరోజు మనకి నూతన ప్రభుత్వం ఏదైతే నారా లోకేష్ గారు చేపట్టారో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు, సో మొదటి సంతకమే ఫైల్ డిఎస్సి మీద ఫైల్ చేసి ఆ సంతకం చేసి ఆ యొక్క క్యాబినెట్కి అయితే పంపడం జరిగింది. నేను క్యాబినెట్లో డిఎస్సికి ఆమోదం పొందడం జరిగింది. సో ఇలా మనకి డిఎస్సికి సంబంధించి మనకి కూటమి ప్రభుత్వం ముందడుగు చొరవగా వేస్తూ ఉంది. సో డిఎస్సి అభ్యర్థులందరికీ కూడా వారి యొక్క ఎప్పటి నుంచో ఎదురుపెట్టుకున్న ఆశలన్నీ కూడా ఈరోజు మనకి ఈ యొక్క టెట్ ఫలితాలు అనేవి ఈ రోజు విడుదల కానున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.